అండి, అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను వచ్చి ఓట్స్ కాసుకుంటున్నామండి. ఒక స్టవ్ వెలిగించుకుని వాటర్ పెట్టుకున్నాను ఓట్స్కి. ఈ పక్కన టీ పెట్టాను, ఆ పక్కన హాట్ వాటర్ పెట్టాను. ఈరోజు బ్లాగ్లో తీద్దామని టీలోని పంచదార వేసుకున్నామండి. టీలోని పంచదార వేస్తున్నాను. మా నాన్నగారు టీ పెట్టాలన్నమాట పొద్దుటే. బాబు గారికి ఏమో హాట్ వాటర్ పెట్టాను, పడుకున్నాడు. రాత్రి అంతా నిద్రపోలేదు, నీరసంగా ఉండి. హాట్ వాటర్ గండు పెట్టుకున్నాం కదా, 3 గ్లాసులు నీళ్ళు పెట్టుకున్నాను. ఒకసారి మరి ఓట్స్ తాగుతా ఉంటాను కదా, ఇదిగోండి ఓట్స్ అయితే ఇవి ఓట్స్. 3 స్టవ్లు కూడా వెలిగించేసాను. ఇందులో ఓట్స్ మనం వాటర్ మరుగుతున్నప్పుడు వేసుకుందాం అండి. 3 స్పూన్లు వేసుకుందాం, గ్లాసు స్పూన్ చొప్పున. అది మనం ఒట్టినే తాగొచ్చు, లేకపోతే మజ్జిగ వేసుకోవచ్చు అన్నమాట. పెరుగు వేసుకుందాం. మీరు ఎలా కాసుకుంటారో మరి. ఇదిగోండి, ఈ గుడ్లతో బ్రెడ్ ఆమ్లెట్ చేస్తాను పొద్దుటే. ఈరోజు టిఫిన్ అయితే ఇంక ఇదే ఓట్స్ బ్రెడ్ ఆమ్లెట్ని టిఫిన్ అన్నమాట మాకు. ఇదిగోండి, టీలో పంచదార, టీ పొడి కూడా వేస్తాను పక్కన. ఇప్పుడు మనం బ్రెడ్ ఆమ్లెట్ కూడా ఇందులో కొంచెం కారం, ఉప్పు, కొంచెం జీరా పౌడర్ వేసి ఈ గుడ్లు ఇందులో కొట్టుకొని కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాం. ఎవరండి? ఎవరండి?
తీసేసి చేతిలో పెట్టుకున్నట్టుగా. ఇదిగోండి నీళ్ళు మరుగుతున్నాయి కదా, మనం ఇప్పుడు ఓట్స్ వేసుకుందాం. ఓట్స్ ఇలా వేసేసుకోవడం అన్నమాట. ఇదిగోండి ఇలా వేసుకుని మళ్ళీ పొంగులు వచ్చాక మనం కట్టేసుకోవడం అన్నమాట. ఓట్స్ కూడా వెయిట్ లాస్ కూడా మంచిది కదండి. అప్పుడప్పుడు అన్ని రకాలు కూడా నేను ఇలా చేస్తూ ఉంటాను. ఇలా పొంగి మరిగిన తర్వాత మనం దింపేసుకుని కొంచెం పెరుగు వేసుకుని ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద ఇదే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అయినా రెండు ఇదే అండి. ఒకసేపు మరగనివ్వండి. ఇదో టీ కూడా పక్కన పెట్టాను. నీళ్ళు మా అబ్బాయికి కాగిపోయాయి. ఇదిగోండి ఓట్స్ మరిగిపోతుంది కదా. ఇదిగోండి పక్కన ఓట్స్ మరుగుతుంది, ఈ పక్కన టీ మరుగుతుంది కదండి. ఇది వాటర్, హార్డ్ వాటర్ మా అబ్బాయికి అన్నమాట. ఈరోజు వచ్చి బ్రెడ్ ఆమ్లెట్ వేస్తాను దీని తర్వాత. ఇదిగోండి టీ మా నాన్నగారికి. టీ వేసి మా నాన్నగారికి ఇచ్చేస్తాను. మళ్ళీ టిఫిన్ చేశాక ఒకసారి ఇస్తాను అన్నమాట. ఓట్స్ కూడా మనకి ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత ఈలోగా బ్రెడ్ ఆమ్లెట్ వేసేస్తాను నేను. ఇందులో కొంచెం పెరుగు వేసుకుంటే సరిపోద్ది మనకి. ఇదిగోండి రేకు పెట్టాను. ఇంకా అయిన తర్వాత మనం నిన్నమ్మ వీడియో పెట్టలేకపోయాను లేవలేక.
ఇది హీట్ ఎక్కిన తర్వాత మనం ఇదిగోండి ఇందులో కలిపాను 3 గుడ్లు, ఉప్పు, కారం, కొంచెం జీరా పౌడర్ వేసి కలిపాను అన్నమాట. మీరు ఎలా వేసుకుంటారు బ్రెడ్ ఆమ్లెట్? నేనైతే ఇంకో ఇలా వేస్తానండి. ఇలా దీంట్లో డీప్ చేసి ఇలా వేసుకుంటాను నేను. మీరు ఎలా వేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ మా నాన్నగారికి ఇచ్చేస్తాను. బాబు ఇంకా లేవడు ఈరోజు. రాత్రి అస్సలు నిద్రపోలేదని 3 అయ్యే వరకు చాలా నీరసంగా ఉన్నాడు 2 రోజుల నుంచి మళ్ళీని. రెండు వైపులు మనం ఇలా కాల్ చేసుకోవడం. నేను ఇలా వేస్తాను, ఒక్కొక్కసారి గుడ్డు వేసి దాంట్లో అలా కూడా వేస్తాను. ఇవి నెయ్యి వేసి కూడా కాల్చుకుని నైట్ టైం కూడా మేము తింటాం అన్నమాట అండి. వేడిగా ఉంది. ఇలా రెండు పక్కల కాల్చేసుకోవడం అండి. ఇది కూడా బాగుంటుంది పొద్దున్నే టిఫిన్. అది ఎక్కువగా టిఫిన్ చేయని వాళ్ళు ఇలాగా 2-3 స్లైడ్స్ ఇలా ఎగ్లో డిప్ చేసుకుని ఇలా కాల్చుకుంటే ఎక్కువ మేము ఇలా నైట్ టైం ఎక్కువ చేసుకుంటాం. నైట్ ఫుడ్ అది పెద్దగా తినం కాబట్టి నైట్ టైం చేస్తాను నేను. మనం తీసేసుకుని ఇంకొకటి వేసుకుందాం.
ఇదిగోండి, ఇది కూడా తీసేద్దాం. ఇంకో పీస్ కూడా వేసేస్తాం. కొంచెం మనం ఆయిల్, నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, వేసేసాను. ఇదిగోండి, మొత్తం వేసాను. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం అండి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇందులో పెరుగు కలిపేసుకుని వేసేస్తున్నాను. ఇది మనం వేడివేడిగానే మనం గోరెచ్చగా తాగితేనే బాగుంటుంది ఓట్స్. ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం అండి. మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం, వద్దనుకున్నా అలా తాగేయచ్చు. ఇదిగోండి, ఈరోజు వచ్చి మా బ్రేక్ఫాస్ట్ వచ్చి బ్రెడ్ ఆమ్లెట్, ఈ ఓట్స్ ఈరోజు అన్నమాట మాకు. మరి ఎలా ఉన్నాయో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవ్వండి. రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.